Hi friends, శ్రీశైలంలో ఉన్న శివుణ్ణి మనందరం చెవిటి మల్లయ్య, వృద్ధ మల్లికార్జునుడని పిలుస్తూ ఉంటాం. అయితే దాని వెనుక ఒక కథ ఉంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. పూర్వం ఒక రాకుమార్తె శివుణ్ణి ప్రేమించి అతన్నే వివాహం చేసుకోవాలని భావించి నిరంతరం శివుని ధ్యానంలో కాలం వెళ్ళబుచ్చసాగింది. ఒకరోజు శివుడు ఆమె కల్లో కనిపించి ఒక తుమ్మెదను చూసి అది వాలిన చోట తన కోసం వేచి ఉండమని తానే వచ్చి పెళ్లి చేసుకుంటానని చెబుతాడు. ఆమెకు మెలకువ వచ్చి కళ్ళు తెరిసేసరికి ఎదురుగా ఒక తుమ్మెద కనిపించింది. ఆ తుమ్మెదను అనుసరిస్తూ శ్రీశైలం ప్రాంతంలోని అడవిలోకి చేరుతుంది. ఆ తుమ్మెద వాలిన పొద కింద శివుణ్ణి ధ్యానిస్తూ ఆయన కోసం వేచి చూస్తూ ఉంటుంది. చెంచులు ఆమెను చూసి ప్రతిరోజు పాలు, తేనె, పండ్లు మొదలైనవి ఆమెకు ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఒకరోజు శివుడు పార్వతితో కలిసి ఆ ప్రాంతానికి వస్తాడు. పార్వతికి ఆ రాకుమార్తె చూపించి ఆమె నన్ను వివాహం చేసుకోబోతుందని చెబుతాడు. పార్వతీదేవి హేళన చేయగా శివుడు తన మాట నిరూపించుకోవడానికి ఒక వృద్ధుని రూపంలో రాజకుమార్తె వద్దకు వెళ్ళి, రాజకుమారి, నేను నీ కొరకై వెతికి ముసలివాడినయ్యాను. నా ముసలి రూపము లెక్క చేయకుండా పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. అందుకు రాజకుమార్తె సమ్మతించి శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. వివాహం సందర్భంగా చెంచులు కొత్త అల్లుని కొరకు విందు ఏర్పాటు చేయగా మద్యం, మాంసంతో కూడిన ఆ విందును శివుడు అంగీకరించడు. రాజకుమార్తె ఎంతగానో నచ్చజెప్తుంది. అయినా వినపడనట్లు శివుడు అలిగి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఆమె, మల్లయ్య, ఓ చెవిటి మల్లయ్య, నిలబడని గట్టిగా అరుస్తుంది. అయినా శివుడు లెక్క చేయలేదు. అప్పుడు రాజకుమార్తె, లింగ రూపమైన నిన్ను పెళ్లి చేసుకోవటం నాదే తప్పు, అక్కడే లింగంగా మారిపో అని శపిస్తుంది. వృద్ధుడైన శివుడు అక్కడే అదే రూపంలో లింగంగా మారిపోతాడు. అది అది గమనించిన పార్వతీదేవి ఎంతో కోపంతో రాజకుమార్తెను చూసి, ఓసి దృష్టురాల, భ్రమణమును వెంబడించి నీవు తుమ్మెదగా మారిపోవుగాకని శపిస్తుంది. శివుని భార్య తుమ్మెద అనగా భ్రమరాంబంగా నిలిచిపోతుంది. నాటి నుంచి మల్లికార్జున స్వామిని చెవిటి మల్లయ్య, వృద్ధ మల్లయ్య అని భక్తులు పిలుస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.